నర్సరావుపేట మండలం పెద్దతురకపాలెం గ్రామంలో 8.20 కోట్లతో గిరిజన సంక్షేమ బాలుర గురుకుల పాఠశాల హాస్టల్ ని ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమంలో టీడీపీ పార్లమెంటరీ పార్టీ నేత, నర్సరావుపేట పార్లమెంటు సభ్యులు లావు శ్రీకృష్ణ దేవరాయలు పాల్గొన్నారు. ప్రారంభోత్సవం అనంతరం జరిగిన సమావేశంలో శ్రీకృష్ణ దేవరాయలు మాట్లాడుతూ 240 మంది గిరిజన విద్యార్థులకు ఉపయోగకరంగా పాఠశాల వసతి భవంతి సర్వాంగ సుందరంగా నిర్మించడం జరిగిందని అన్నారు. పల్నాడు జిల్లా వ్యాప్తంగా గిరిజన విద్యార్థులకు ఉపయోగపడే విధంగా 7 హాస్టల్స్ ని ఏర్పాటు చేయాలని ప్రతిపాదనలు పంపినట్లు తెలిపారు. పల్నాడు జిల్లా వ్యాప్తంగా 3500 మంది గిరిజనులకు ఆర్వైఎఫ్ఆర్ పట్టాలు ఇచ్చేందుకు రంగం సిద్ధం చేస్తున్నట్లు, అలాగే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సహకారంతో రైతులకు అందించే 20,000 ప్రోత్సాహకాలను కూడా అందించబోతున్నట్లు తెలిపారు.
వసతి మొత్తం కూడా ఏర్పాటు చేసి ఈరోజు స్కూల్ కూడా ఓపెన్ చేసుకుంటా ఉన్నాం. ఇది ఒకటి. దీంతో పాటుగా మరొక 7 హాస్టల్స్ కూడా ఇప్పటికే ప్రపోజ్ చేయడం జరిగింది మన పల్నాడులోనే. ఓన్లీ ట్రైబల్స్కి సంబంధించి, ఓన్లీ గిరిజనులకు సంబంధించి అవి కూడా త్వరలోనే శాంక్షన్ అవుతా ఉన్నాయి.
పెదతుర్కపాలెం గ్రామ నాయకులందరూ కూడా స్టేజ్ మీదకి రావాలి.
వీటన్నిటికంటే తో పాటుగా కేవలం పల్నాడులోనే ఏదైతే ఇప్పటిదాకా
గౌరవం పెద్దతుర్కపాలెం గ్రామ నాయకులందరూ స్టేజ్ మీదకి రావాలి.
కేంద్ర ప్రభుత్వం వైపు నుంచి రైతులకు వస్తున్న 6,000 రూపాయలు కానీ, రాష్ట్ర ప్రభుత్వం వైపు నుంచి పోతున్న 14,000 రూపాయలు, మొత్తం కలిపి 20,000 రూపాయలు ఏదైతే ఉందో అది ఇప్పటిదాకా దాదాపుగా పల్నాడులోనే దాదాపు 3,500 మంది గిరిజనులకు ఆర్ఓఎఫ్ఆర్ పట్టాలు అనుసంధానం కాక ఇప్పటిదాకా రాలేదు. వారందరినీ కూడా ఐడెంటిఫై చేసాం. వాళ్ళకు కూడా ఈ మొదటి విడతలోనే ఎప్పుడైతే అయిపోతా ఉన్నామో రైతులందరితో పాటుగా వారికి కూడా ఆర్ఓఎఫ్ఆర్ పట్టాలు అనుసంధానం చేయబోతున్నాం. ఇక్కడ 3,500 రాష్ట్రం మొత్తం మీద కలిపి